రాజు పల్లెటూరులో ఒక పేద కుటుంబంలో జన్మించాడు. అతని తల్లి వెంకమ్మ, తండ్రి రాజమల్లు కష్టపడుతూ రాజు చదువుల్లో ముందుకు సాగాలని ఆశించారు. అన్నయ్యలు లేకపోవడం వల్ల రాజు ఒక్కరే కుటుంబానికి ఆధారంగా మారాడు. చిన్ననాటినుంచే రాజు చురుకుగా ఉండే పిల్లాడు. మంచి మనసుతో, ఆశయాలతో ఎదిగాడు. రాజు మంచి విద్యార్థిగా కొనసాగుతుండగా ఆర్థిక పరిస్థితులు కుటుంబాన్ని గడగడలాడించాయి. పాఠశాల తరువాత చిన్నపాటి పనులు చేసి ఇంటికి ఆదాయం తెచ్చేవాడు. తల్లి వెంకమ్మ అప్పుడప్పుడు అతనితో చెప్పేది,
రాజు, కష్టాలెంతైనా వస్తాయి, కాని మన ఆశలు మాత్రం వదిలిపెట్టొద్దురా. ఒకరోజు రాజు ఒక మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. కాని వారం రోజులు గడిచాక హ, నెగటివ్ సమాధానం వచ్చింది. మనసు తట్టుకోలేక తల్లిదండ్రుల ఎదుటే కన్నీళ్లు కార్చాడు.
ఓడిపోవడం మనకు కొత్త కాదు రాజు. పడిపోతే లేచి మళ్ళీ ముందుకు నడవాలి.
తల్లి మాటలతో ధైర్యం పొందిన రాజు మరింత పట్టుదలతో ప్రయత్నించాడు. కొద్ది నెలల్లో మంచి ఉద్యోగం సంపాదించాడు. కుటుంబానికి గర్వకారణంగా నిలిచాడు.